హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి శివరాత్రి స్పెషల్ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి ఇలా ఇలా పూజల టైం అప్పుడు ఈ ప్రసాదం కింద కూడా మనం దీన్ని నైవేద్యం, దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. అంత బాగుంటుందండి ఇది. ఈ స్వీట్ చాలా తొందరగా అయిపోద్దండి. నే ఎలా చేసుకోవాలో మీకు అయితే చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక హాఫ్ కప్ అయితే నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక కొంచెం జీడిపప్పు, కొన్ని బాదం పప్పులు ఎలా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకోవాలండి. అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపేసుకోవాలి. ఇప్పుడు నల్ల నల్ల కిస్మిస్ అండి, అవి కూడా వేసుకోవాలండి. అలాగే మామూలు కిస్మిస్ పళ్ళుని కూడా వేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ హాఫ్ కప్పు దాకా తీసుకోవచ్చండి మనం. ఈ డ్రై ఫ్రూట్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపేసుకుని ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. వీటిని నెయ్యిలో బాగా వేయించేసుకుని పక్కకు తీసుకోవాలి. ఎలా అయితే తీసుకున్నాక నేనైతే ఒక కప్పు రవ్వను వేస్తున్నానండి, అంటే ఉప్మా నూక. ఈ నూకను కూడా బాగా వేయించేసుకోవాలండి. ఒక కప్పు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములండి, అంటే ఒక పావు కేజీ రవ్వనైతే నేను వేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుతున్నానండి. పక్క స్టవ్ మీద వేపుతున్నాను. ఇప్పుడు ఈ స్టవ్ మీద అయితే గిన్నెని పెట్టుకుందామండి. గిన్నె పెట్టుకుని మనం అయితే ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కదా, నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలండి. వాటర్ బాగా మరి మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరిగే ఈ మరిగే వాటర్లో కొంచెం యాలకుల పొడి, అలాగే సాఫ్రాన్ కలర్ వేస్తున్నానండి. ఎల్లో కలర్ అయితే వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, కలర్ లేకపోతే లేదండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇలా రవ్వ వేగిన తర్వాత, బాగా వేగిన తర్వాత ఇలా ఈ వాటర్ని అంతా మనం కొద్ది కొద్దిగా ఇందులో పోసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనం రవ్వను వేపటం వల్ల మనకేం ఉండలేం కట్టదండి. మామూలుగా ఎలా అయితే వేపేసుకుని ఎలా అయితే ఎలా అయితే గరిటెతో ఎలా తిప్పేసుకోవాలండి. ఎలా తిప్పేసుకున్న తర్వాత మనం ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కదా, కప్పున్నర అయితే షుగర్ తీసుకోవాలండి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చండి. ఇది ఎలా అయితే వేసుకోవాలండి. ఎలా ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేస్తూ కలుపు కలుపుకోవాలండి. ఎలా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా దగ్గర పడిపో దగ్గరికి వచ్చే దగ్గరకు అవుతుంది కదండి. అవిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఏ పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నీ అందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసుకోవాలండి. ఎలా వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కొలతలతో చెయ్యండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. దేవుడికి నైవేద్యంగా కూడా దీన్ని సమర్పించవచ్చు.
చాలా బాగుంటుందండి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదన్నదని. అంతేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.